బా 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 బా.
పో పిన్ని మామా తీపో పెట్టిపో.
ఏం మరి అట్టాడి బ్రహ్మాండంగా తీసుకుంటుంది.
ఏమైంది? పెట్టినావా? సాయి?
మూర్తిగా చేయి పెట్టాల్సిందే.
అబ్బా, ఇట్లా ఇట్లా పట్టుకో.
ఫోటోది అందరిని వీడియో తీసి డైరెక్ట్ సరిపోద్ది.
ఓయమ్మా, ఏందమ్మా?
ఎంతమంది ఉన్నారు మొత్తం? ముగ్గురు కాల్ లిస్ట్ లో.
నలుగురు.
మనమ్మ అవుతుంది.
రా పిన్ని.
ముగ్గురు.
పైన వాళ్ళు మనోళ్ళే, ఈ పక్కన వాళ్ళు మనోళ్ళే, ఈ కింద ఉన్న వాళ్ళు వీళ్ళు మనోళ్ళే. మొన్న వచ్చిపోయిన.
పుయ్య పుయ్య.
ఏడుస్తారు ఏడుస్తారు, ఊపిరి ఆడదు మళ్ళా.
వదిలే, ఇదిగో అమ్మమ్మకు పెట్టు. ఈ చేతనే పెట్టి అయితే ఇంకా.
మొఖాకు రోజు, మొఖాకు రోజు. ఏ పెడుతుంది పెడుతుంది.
Wow, what nice laddu, wonderful.
లడ్డాక మంచిగా పెడుతుంది కానీ.
ఎట్లా వస్తుంది నా కేక్ తిన్నారని గుద్దురు అంగబెట్టి.
అబ్బా.
అయ్యో, చేసికి.
ఫాస్ట్ వచ్చేసింది మన చేతి కాడికి.
మంచిగా పెడుతుంది.
మరి కత్తి కత్తి అంటే కత్తి పోతున్నా. అయ్యో అమ్మ, వీడియో పట్టుకో. ఆడిపో, వీడియో వీడియో పట్టుకో. పోతున్నా.
చల్లగా ఉంది, అందుకని పాడేస్తుంది.
పట్టుకుందాం అనుకుంటుంది, కాకపోతే చల్లగా ఉంది కదా అట్లనే.
బాను.
మీరు ఇంతగా అందరు కలిసి మీరు హ్యాపీ బర్త్డే చెప్పారా మా బిడ్డకు?
హ్యాపీ బర్త్డే అందరూ చెప్పలేదా?
అందరం.
సరే, మీ ఇంటికి వచ్చినప్పుడు మాకు చేసి పెట్టండి.
తిన తిన.
ఇప్పుడు ఇస్తాడు పో, నేను రేపు పొద్దున మబ్బున
ఆ?
50 తీసుకో.
అదే మరి అడావిలో మరి మీరు చెప్పడం మర్చిపోయినరా?
అదే మామ మామ ఇక్కడ మహిమిత మళ్ళా అదృష్టం.
మా అమ్మని చూడండి, ఇదిగో.
మామ పెట్టు.
మాకు అంత పొడవు ఎంటికలు లేవనే కానీ మా కాడ మచ్చు రింగులు రింగులు ఉన్నాయి. అబ్బా అబ్బా అబ్బా.
బాగా పెడతారు చూడు.
బాణకు మాత్రం బాగా పెట్టింది. బాణ తొడుకొని పోయి పండ్లు పిల్లు బాగా పెడతారు. రూమ్ లో తొడుకొని పోయి చల్లగా.
లడ్డు.
వాళ్ళ మామకు పెడుతుంది.
నిద్ర వస్తుంది.
జేబులో పెట్టుకో, జేబులో జేబులో.
మీ కోడలకు కూతురు పుట్టింది.
ఓయమ్మా.
ఇదో ఈడ.
మీ కోడలకు కూతురు పుట్టిందట.
మామకంటే
చేతురా.
మీ కోడలకు
ఇచ్చేదిరా, చినిగిపోతాయి.
మీ కోడలకు కూతురు పుట్టింది చూడు అదో.
అబ్బా అబ్బా అబ్బా, లెక్క తీసుకొని వెనక్కియడం లేదు చూడు లెక్క.
రా నువ్వు వీడియోలో ఉంది.
అటు నోటి ఇటు నోటి.
జమునక్క వచ్చిందా వీడియోలో?
ఆ, తీసిన. అందరినీ తీసిన. అదిగో నాన్న.
దానా భవిష్య తిన్నానా? సర్లే నాన్న, తిన్నా.
తీయ పడి.
చూడు, ఇంకా డబ్బుల కోసం కూడా కొట్లాడుతుంది చూడండి.
అది ఎట్లా తీసేయాలి?
చూడండి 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 చూడండి, అసలు దోస్తాను చూడండి. ఇదిగో సైజులో కానీ దేంట్లో కానీ చూసుకోండి మీరు.
తీసుకో.
ఏమో.
ఏది డెకరేషన్ చేసినావా నీ బిడ్డకు?
ఏమైంది ఏమైంది ఏమైంది?
మంచిగా 10 రూపాయల బెలూన్స్ ప్యాకెట్ పెడుతుంటే.
ఏమైంది? వీళ్ళు ఎట్లా వేయాలి? వీళ్ళకి ఏం లేదు. ఫస్ట్ బర్త్డే నాకు చెప్పినా నేను మంచిగా అన్ని పట్టుకొస్తాను. బుగ్గలు అవన్నీ షాపులు అవన్నీ
అది ఇట్లా అనుకునేది ఉంటుంది.
నేను ఇంకా మీరు అన్ని తెస్తారేమో అనుకున్నా.
కేక్ పెడతాం ఆన్లైన్లో, తింటారా మీరు ఇప్పుడు?
ఏ రాళ్ళు ఓలోళ్ళు.
అప్పుడు శ్రావణి వాళ్ళు వచ్చారు చూడండి మనంతా.
ప్రసన్న, ఎప్పుడు చేరుకున్నా? బాగున్నావా?
ఆమె తీస్తుంది రేట్ షీట్ ఆమె.
అందరు బాగున్నారా?
అది వచ్చేయడం మధ్య వచ్చేసి మళ్ళీ.
మా పిల్ల పుట్టింది.